అతను ఎలక్షన్ ముందు నుంచి విమర్శలు చేస్తూనే ఉన్నాడు. అలాగే నిన్న కూడా చేశాడు. ఈరోజు ఆ దాడి జరిగిన దానికి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే విపిఆర్ కుటుంబానికి అటువంటి సంస్కృతి కాదు, చరిత్ర కాదు. అందులో మేము తెలుగుదేశం పార్టీలో ఎంపీ ఎమ్మెల్యేలుగా ఉన్నాం. పార్టీది అలాంటి సంస్కృతి కాదు. కాబట్టి ఇలాంటివన్నీ మేము ఎప్పుడూ ప్రోత్సహించము. అతను మాట్లాడిన మాటలు ఎవరో ఎందుకు, ఇంతమంది మీరు విలేకరుల సోదరులు ఉన్నారు. నేను నిన్న పడుగుపాడులో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్కి వెళ్తూ వెళ్ళి నడుస్తూ ఉన్నాను. ఆల్రెడీ ప్రెస్ మీట్ అయిపోయింది, లైట్ పోద్దని అయిపోయినాక నేను మళ్ళీ తిరుగుతూ ఉన్నాను కొన్ని ఇళ్ళు. ప్రెస్ వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ పరిగెత్తుకొని వచ్చారు. అమ్మ మీ గురించి ఎలాగంటే అలాగ మాట్లాడుతున్నారు, ఎలాగంటే అలాగ మాట్లాడుతున్నాడమ్మా ప్రసన్న మీ గురించి, దాన్ని ఖండించాలమ్మా అని చెప్పి వచ్చారు. నేను అప్పటికి నాకు అసలు తెలియదు, మీ వాళ్ళు చెప్తేనే నాకు తెలిసింది. సో నేను అది అప్పటికే ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది. నేను వచ్చి నేను అసలు ఏంటి అని కనుక్కునేటప్పటికీ ఇది విన్న అభిమానులు మీ ప్రెస్ వాళ్ళలాగే వాళ్ళు ఎవరు ఇది చేస్తారో మనకు తెలియదు. అప్పటికి తప్పు తప్పే, ఎవరు చేసినా తప్పే, నేను దాన్ని తప్పకుండా ఖండిస్తున్నాను. అదేవిధంగా కార్యకర్తల్ని నేను ఆపగలిగాను. అభిమానులు బీపీఆర్కి, బీపీఆర్ ఫ్యామిలీకి జిల్లా మొత్తం అభిమానులు ఉన్నారు. ఎవరు వాళ్ళ కడుపు మండి ఆడవాళ్ళని ఇలా మాట్లాడుతున్నారు, ఏ మహిళలు ఏ ఇది వెళ్ళారో అది మనకు తెలియదు. దానికైతే నాకు అసలు తెలియదు, సంబంధం లేదు.
మేడం, మరి మీ పైన కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారన్నారు, దానిపైన మీరు మీ రియాక్షన్ ఏంటి?
నా పైన చేసిన దానికే అభిమానులు తట్టుకోలేక ఇది చేశారు. నన్ను అతను ఈరోజే కాదు, ఎప్పుడు కూడా మహిళల గురించి అసభ్యంగా మాట్లాడడం అతనికి అలవాటు. గతంలో ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి అదే అలవాటు. భువనేశ్వరమ్మని గురించి మాట్లాడారు, తర్వాత వంగలపూడి అనితా గారి గురించి మాట్లాడారు, ఇప్పుడు నా గురించి మాట్లాడుతున్నారు. ఎలక్షన్ ముందు తర్వాత కూడా దాని తర్ అంత ఇంకా ఎంతోమందిని గురించి వాళ్ళు మాట్లాడున్నారు. సో అది వాళ్ళకి ఇదేం కొత్త కాదు. వాళ్ళు మహిళలు అంటే ఆ పార్టీ నాయకులకి అమిత లోకవ, ఎందుకో అది మనకు అర్థం కాదు. అమిత లోకవ వాళ్ళకి.
మరి వాళ్ళు ఇది మంచి సంస్కృతి కాదు, ఈ విధంగా దాడులు చేయడం మంచి సంస్కృతి కాదు అని అని ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి అన్నారు. దానిపైన
హండ్రెడ్ పర్సెంట్ దాడులు చేయడం మంచి సంస్కృతి కాదు. కానీ వీళ్ళ సంస్కారహీన మాటలకి ఏ అభిమానులో వాళ్ళ కడుపు మండి ఒక మహిళ గురించి ఇంత నీచంగా మాట్లాడతారా అని చెప్పి అది చేశారు. అదే కాదు, వా ఆయన చేసిన తర్వాత ఆయన మాట్లాడిన నా మీద నింద వేసి మాట్లాడేటప్పుడు సపోర్ట్ చేశారు కొంతమంది నాయకులు, అనిల్ కుమార్ యాదవ్, విజయ్ కుమార్ రెడ్డి, మేరగ మురళి, ఒక అమ్మాయి కూడా, ఆడపిల్ల కూడా, పూజిత, వీళ్ళందరూ మాట్లాడారు. వీళ్ళందరూ ప్రసన్న కుమార్ రెడ్డికి సపోర్ట్ చేయ సపోర్ట్ చేసే ముందు ఆ వీడియో, అతను మాట్లాడిన వీడియో తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యకి, వాళ్ళ అమ్మకి, వాళ్ళ చెల్లికి చూపిమ్మనండి. వాళ్ళు గనక వీళ్ళని ఒక్క నిమిషం ఇప్పుడే వస్తాం ఉండండి అని చెప్పి బయటకు వెళ్ళి చెప్పులు తీసుకొని వచ్చి వీళ్ళని కొట్టకపోతే దాని తర్వాత వీళ్ళని ప్రసన్న కుమార్ రెడ్డికి సపోర్ట్ చేయమనండి. నాకు పిల్లలు ఉన్నారు, ఎదిగిన పిల్లలు ఉన్నారు. నా కుటుంబం, నేను ఎన్నోసార్లు చెప్పాను, ఇతను మాట్లాడిన మాటలకే నేను ఒక కుటుంబ స్త్రీ తన జీవితం గురించి వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఇతను ఆ రోజు మాట్లాడాడు కాబట్టి నేను చెప్పాను. నేను ఒక పెద్దింటి కోడల్ని, విధివశాత్తు నా భర్త మరణించారు, దైవ సమానులైన అవివాహితుడైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నేను పెళ్లి చేసుకున్నాను. నా కుటుంబ సభ్యుల అండతో, నా బిడ్డల అండతో, నా ఆడపడుచుల అండతో అని చెప్పి చెప్పాను. అలాంటిది దాన్ని తీసుకొని ఇతను ఈరోజు ఇంత నీచంగా ఇలా మాట్లాడాడు అంటే అతని సంస్కారానికి ఏ ఒక్కరు కూడా దీన్ని హర్షించరు. ప్రజలు మొత్తం చూస్తున్నారు అతను ఆడుతున్న నాటకం అని చెప్పి. ఇలాగ మాట్లాడినప్పుడు ఏ అభిమానులో వాళ్ళకి కడుపు మండిపోయి కొంచెం ఏదో డిస్టర్బెన్స్ చేస్తే మాకు తెలిసి ఆపండి అని కూడా చెప్పాం. వాళ్ళు ఆపేశారు. ఇతను మొత్తం పగలగొట్టుకున్నాడు సింపతి కోసం.
ఫర్దర్గా మీ స్టెప్ ఏంటి మేడం ప్రసన్న కుమార్ రెడ్డి?
ఏం లేదు, కమిషన్, మహిళా కమిషన్కి కంప్లైంట్ చేయబోతున్నాం, ఎస్పీ గారికి నా పర్సనల్గా కంప్లైంట్ చేయబోతున్నాను. ఇది ఇక్కడితో మాత్రం వదలను. ఒక మహిళను గురించి ఇంత నీచంగా మాట్లాడిన ఏ రాజకీయ నాయకుడికైనా సరే బుద్ధి రావాలి. మళ్ళీ ఇంకొక మహిళను గురించి ఇలాగ మాట్లాడకూడదు.
నమస్కారం అండి. వేమిరెడ్డి ప్రశాంతి గారు మన నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి పనుల గురించి మాట్లాడినప్పుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నీ అధికారం మీరు అధికారంలో ఉన్నప్పుడు జరిగినట్లయితే దానికి సంబంధించి మాట్లాడాలి, దానికి సంబంధించిన ఆధారాలు ఏమైనా ఉంటే పబ్లిక్గా మాట్లాడాలి. అంతేగాని మీకు ఏం పోయే కాలం వచ్చింది, మీకేం రోగాలు వస్తున్నాయో మాకు అర్థం కావట్లేదు, మీకు అంత నోటి దోలేంటో కూడా అర్థం కావట్లేదు. ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే, అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేని పట్టుకుని నోటికి అద్దు లేకుండా మాట్లాడుతున్నావు ప్రసన్న కుమార్ రెడ్డి. మీ అమ్మకి మీ నాన్ననిచ్చి చేయకుండా ఉండాల్సింది. మీ అమ్మ పెద్ద బోరుబావి, నీ భార్య పెద్ద బోరుబావి, నీకు కూడా మంచి భార్య వచ్చేది అని చెప్పి నీకు మాట్లాడితే ఓకేనా? క్షమించాలి దయచేసి అందరూ కూడా, ప్రజలందరూ కూడా. తప్పని పరిస్థితుల్లో మేము ఇలా మాట్లాడే పరిస్థితి వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేలు తీసుకొస్తున్నారు. అరే గత కొంతకాలంగా అధికారం పోయేసరికి వైఎస్ఆర్సీపీ నాయకులంతా ఫ్రస్ట్రేషన్తో టీడీపీ మహిళా నాయకులందరినీ అసలు ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నా, అది టీడీపీనా లేకపోతే జనసేన అని ఏం లేదు, బీజేపీనా అని లేదు, పార్టీలో ప్రజాక్షేత్రంలో పనిచేయడానికి వచ్చారు వాళ్ళు వేరే, వాళ్ళ మీద క్యారెక్టర్ మీద నిందలు వేసేయడం, నోటి కద్దు లేకుండా మాట్లాడతాం. మేము కూడా న్యాయబద్ధంగా పోరాడుతున్నాం, మా మీద ఇలా నిందలు వేస్తున్నారు, మా క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తున్నారని. అప్పుడు నారా భువనేశ్వరి గారి దగ్గర నుంచి ఇప్పటి వేమిరెడ్డి ప్రశాంతి గారి వరకు మేము పోరాడుతూనే ఉన్నాం. మీరు నోటి దూల తగ్గించకుండా మాట్లాడుతూనే ఉన్నారు. ఇంకా మేమేం చేయాలి మాకు అర్థం కావట్లేదు. మీ నోటి దూల తగ్గాలంటే, మీరు మహిళల్ని గౌరవిస్తూ మాట్లాడాలంటే మేమేం చేయాలి? కాస్తైనా సిగ్గు లేకుండా ఎవడో పోకిరి మాట్లాడితే వాడిని ఖండించి వెంటనే వాడి మీద చర్యలు తీసుకోండి అని మాట్లాడాల్సినటువంటి ఒక ప్రతిపక్ష హోదా కావాలని చెప్పుకునేటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, ఎమ్మెల్యేలు ఆవిడ్ని అవమానిస్తూ మాట్లాడుతుంటే వెకిలి నవ్వులు నవ్వుతూ చప్పట్లు కొడుతున్నారు వెనకాల కూర్చుని. మీకు సిగ్గు అనిపించట్లా? మీ తల్లినో, మీ చెల్లినో, మీ భార్యనో, మీ బిడ్డనో మాట్లాడితే ఇలాగే చప్పట్లు కొడతారా? మీ ఇళ్లలో ఆడవాళ్ళు మాత్రం శుద్ధ పూసలు, బయట పని చేయడానికి ప్రజాక్షేత్రంలో పని చేయడానికి వచ్చిన వాళ్ళు మాత్రం ఆ చెడిపోయిన వాళ్ళ మీ దృష్టిలో మాకు తెలియకడుగుతున్నాం. ఇంత నిస్సిగ్గుగా మాట్లాడడానికి మీరు అన్నం తింటున్నారా, కడుపుగా శుద్ధం తింటున్నారా? సిగ్గు అనిపించట్లా? మిమ్మల్ని కన్నందుకు మీ తల్లి కూడా సిగ్గుపడే విధంగా ఒక మహిళల్ని అవమానిస్తున్నారే, రాష్ట్రంలో ఉన్న మహిళలందరిని అవమానిస్తున్నారే. మీకు జగన్మోహన్ రెడ్డి నేర్పేది ఇదేనా? ఎవరైనా మహిళా నాయకులు మాట్లాడితే వాళ్ళ క్యారెక్టర్ మీద నిందలు వేసేయండి, వాళ్ళని బద్నాం చేసేయండి అని చెప్తున్నాడా మీకు జగన్మోహన్ రెడ్డి? మీ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో మీకు ఇదేనా ట్రైనింగ్ ఇచ్చేది? కాస్తైనా సిగ్గు లేకుండా ఇలాగే మాట్లాడితే ప్రజలు ఇప్పుడు పదకొండు ఇచ్చారు, ఈసారి ఒకటికి పరిమితి చేస్తారు. కాస్తైనా మాట్లాడేటప్పుడు ఒంటి మీద స్పృహలో ఉండి మాట్లాడండి, మహిళల్ని గౌరవించండి, అప్పుడు ప్రజలు మెచ్చుకుంటారు, ప్రజలు పట్టం కట్టడానికి చూస్తారు. ఇలా మహిళల్ని అంత అధికార పార్టీలో ఉన్న మహిళా నాయకురాల్ని ఇంత అవమానిస్తుంటే ఇక ప్రజ సామాన్య మహిళల మా పరిస్థితి ఏంటని ప్రజలు ఆలోచించరా? ఆలోచిస్తారు కదా.